నమస్తే అమ్మా, ఎక్కడి నుండి వస్తున్నారు?
నమస్తే నాన్న, కాకినాడే మాది.
ఏం చేస్తుంటారు మీరు?
నేను ప్రజాసేవ హిందూ ధర్మరక్షణలో ఉన్నాను, బీజేపీ స్టేట్ ఎగ్జిక్యూటివ్.
జ జగన్ గారి పరిపాలన ఎలా ఉంది?
జగన్ గారి పరిపాలన గురించి నన్ను అడగొద్దు, నేను చెప్పలేను.
ఏ- ఏండి అదేంటి సంక్షేమ పథకాలు ఏం వస్తలేదు మీకు?
సంక్షేమ పథకాలు వస్తున్నాయి లేదు అన్నది ప్రజలందరికీ తెలుసు. ఒక పార్టీలో ఉండి జగన్ బాగా చేస్తున్నాడు, ఇంకొకడు బాగా చేస్తున్నాడు అని నేను చెప్పలేను. నా పార్టీ గురించి అడగండి, నేను చెప్తాను.
వచ్చే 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 ఎలక్షన్లో ఏమైనా బీజేపీ ఏమైనా పుంజుకునే అవకాశం ఉందా? అంతే.
మరి పుంజుకోవాలని ఆశిస్తున్నాం. ఇప్పుడు తెలంగాణలో వచ్చింది, రాజాసింగ్ వచ్చాడు, అసదుద్దీన్ ఓవైసీని పెట్టారు, మాకు వద్దు అంటున్నాం. కారణం మాది హిందూ పార్టీ, మేము బీజేపీకి కట్టుబడి ఉంటాం. మాది పదిహేను నిమిషాలు టైం ఇస్తే అందరినీ లేవగొట్టేస్తానన్నాడు ఓవైసీ. మరి మేము ఎలాగ ఒప్పుకుంటాం ప్రోటెన్ స్పీకర్గా అతను ఉంటే? కరెక్ట్గా మాట్లాడుతున్నాను నేను. మరి ఏ విషయంలోనన్నా హిందువులం మనందరం బంధువులం. ఈ హిందూ సమాజాన్ని కాపాడుకోవడానికి ఏం ఎవరైనా ఒకటే, మా కులం, కులంతో పని లేదు. హిందుత్వంలోనే కులాలు ఉండవు. అన్ని పార్టీలు ఆ మతం నాది ఈ మతం నాది అని అంటారు, కానీ మన హిందువులు అందరూ ఒకే మాట మీద ఉంటాం ఎప్పుడు కూడాను. మనకి భారతీయ జనతా పార్టీ మోడీ ఈ రోజున అయోధ్య వెళ్ళి చూడండి ఎవరైనా, ఎంత బ్రహ్మాండంగా ఉందో. కాశీ వెళ్ళి చూడండి, శవాలను అలా తోసి స్నానాలు చేసేవాళ్ళం పూర్వం. ఇప్పుడు కాశీ చూడండి ఎంత సుందరకరంగా ఉందో. ప్రతి గుడి చూసినా ఏ రోజునైతే మనోళ్ళు మనవాళ్ళు అక్కడ తీసేసి మసీదులు కట్టారు, అవన్నీ కూలగొట్టి ఈ రోజున బీజేపీ అధికారంలో ఉండగా అక్కడ మళ్ళీ మన హిందువులకి ఏ గుడి ఉందో, రాముడిదో తులసీదాసుదో ఇంకొకరిదో ఎవరెవరిదో అవన్నీ నిర్మిస్తున్నారు. కాశ్మీర్లో గొడవల్లో మహానుభావుడు అక్కడేముంది, అతని నెత్తి మీద కూడా బొచ్చు లేదు కదా, అక్కడే ఉంటుంది గడ్డి పీకడానికి అన్నాడు. ఈ రోజున పాకిస్తానీలు ఎంత బాధ పెట్టారు మనల్ని. ఒక్క విషయం ఊచకోత కోసారు, మా స్త్రీలను మానభంగాలు చేసి అతి దారుణంగా హింసిస్తుంటే వాళ్ళందరూ ఢిల్లీ ప్లాట్ఫారం మీద ముప్పై మూడు ముప్పై మూడు సంవత్సరాల క్రితం మాట ఇది అడుక్కున్నారు. అటువంటి పండితులందరినీ ఈ రోజున నీ ఇల్లు అదా, డోర్ నెంబర్ అదా, నువ్వు అందులో ఉండాలని ఆ స్థానంలో ఇల్లు కట్టించి మన నరేంద్ర మోడీ అందులో స్థానం కల్పిస్తున్నాడు మన పండితులందరికీ. ఇలా ఎవరు చేశారండి? అతనికి ఏమన్నా భార్య పిల్లలా?
ఏమన్నా స్వార్థం ఉందా?
అంటే ఇప్పుడు భారత భారతదేశంలో అన్ని కులాలకే ఉండడానికి అవకాశం ఉంది కదా, మీరు ప్రత్యేకించి హిందువులకే బీజేపీ అని చెప్తున్నారు కదా, దాని మీద
ప్రతి కుల మంది భారతదేశం, భారత భూమి పుణ్యభూమి. ఈ పుణ్యభూమిలో మనందరం సమానమే. మనం పెట్టుకునే ఇవన్నీ అడ్డబొట్టు, నిలువుబొట్టు, ఆ బొట్టు, ఈ బొట్టును అంతే కదా. ఈ పుణ్యభూమిలో పుట్టినందుకు భారతీయురాలుగా భారతదేశంలో మనం ఈ పౌరులందరూ భారతీయులుగా ఉంటూ మరి నరేంద్ర మోడీ రాజ్యాన్ని చూస్తున్నాం మనం. ఎక్కడ అవినీతి లేదు కదా నాన్న. ఎవడ మట్టుకు ఆడే నిన్నటిదాకా ఓట్లు కొనుక్కున్నటువంటి వాడు నేను ఇవాళ ముఖ్యమంత్రి అయ్యాడు రేవంత్ రెడ్డి. నేను పేరుతో సహా చెప్తున్నా. ఓట్లు గొడవక కదా, కూతురు పెళ్ళికి కూడా వెళ్ళలేకపోయాడు. అటువంటి వాళ్ళు ఈ రోజున ముఖ్యమంత్రులు చేస్తుందా తెలంగాణ ప్రభుత్వం?
మరి ఆంధ్ర మరి ఆంధ్ర ఆంధ్ర సీఎం ఎవరు అవుతారు అనుకున్నారు మీరు రానున్న రోజుల్లో?
అందుకే మన రాజాసింగ్ అది నేను చెప్పలేను. కారణం ఎవరికి ఏ రకమైన అదృష్టం రాసి ఉంటుందో ఈ రేవంత్.